Guppedantha Manasu serial Rishi sir alias Mukesh Gowda గారు సంబంధించిన ప్రతి వీడియో, ఆయన మెమరీస్కి సంబంధించిన ప్రతి వీడియోస్ అనేవి ప్రతిరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటే వాటిని మనం చూస్తూనే ఉంటాం. అయితే ఈరోజు కూడా ఒక మంచి మెమరీ అనేది ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. అది దేవయాని గారు, అదే మిర్చి మాధవ్ గారి బర్త్డే సందర్భంగా అక్కడ షూటింగ్లో కేక్ కటింగ్ జరుగుతున్న పిక్స్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో ఆ వీడియో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. దానికి సంబంధించి కేక్ కట్ చేసి తర్వాత వసుధారను మాత్రం ఏదో రకంగా తన్నక్కడ ఆపేయడం జరిగింది. ఇక వసుధార రిషి కేక్ కట్ చేయనివ్వడేమో అనుకుని చాలా చాలా ఫీల్ అయిపోతూ త్వర త్వరగా కట్ చేసి మాధవి గారికి అయితే కేక్ తినిపించేశారు. తర్వాత తనే మళ్ళీ కేక్ కట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ మళ్ళీ ఆ కేక్ ఏమైనా తీసుకొచ్చి ఏమైనా చేస్తారేమో అని వసుధార అబ్జర్వ్ చేస్తూ ఉంటే అందులో ఆ కేక్ తనే తింటూ వెళ్ళిపోయారు. సో ఇలాంటి చాలా చాలా మెమరీస్ అనేవి సోషల్ మీడియాలో ప్రతిరోజు వైరల్ అవుతూ ఉంటాయి.
అయితే
సీరియల్లో మనం చూస్తూ ఉంటాం, అయితే సీరియల్ వెనక జరిగిన మెమరీస్ మాత్రం చాలామందికి తెలియవు. ఇలాంటి మెమరీస్ అనేవి ఎప్పటికప్పుడు ప్రతిరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.